మేము ఇంతవరకు సాధించుకోలేదు, నమ్మినాం. పోయినా కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా 11 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు నమ్మినాం. కానీ ఇంత మోసం చేస్తాడు, తను సంపాదించుకుంటాడు, తను బీఆర్ఎస్ పెట్టి బీఆర్ఎస్ నుంచి వేరే రాష్ట్రాలకు మీకు సరిపోయేంత, మీరు ఎలక్షన్లో పోటీ చేస్తే మీరు సరిపోయేంత నేను డబ్బులు పంపిస్తా అన్నాడు. అంటే మేము గుర్తు రాలేదా? మా వల్లనే కదా, ఉద్యమకారుల వల్లనే కదా ఆయన అంత సంపాదన సంపాదించింది, లక్షల కోట్లు. మరి ఎందుకు గుర్తు రాలేదు? నిన్న అందరు అధికారులు అంతా శాలువాలు కప్పిండ్రు. ఎవరికంటే తొలిదశ ఉద్యమకారులకు శాలువాలు కప్పిండ్రు. ఎందుకని శాలువాలు? చిన్నపిల్లగానికి చాక్లెట్ ఇచ్చి పంపించినట్టు అవసరమా వాళ్ళకి శాలువాలు అవసరమా? ఎవరు కూడా మాట్లాడతలేరు. రేవంత్ రెడ్డి గారు పెట్టిండ్రు, మేనిఫెస్టోలో పెట్టిండు, ఇస్తానని చెప్పిండు, ఇయ్యట్లేడు. కాబట్టి మా టీయూజేఏసీ తరపున మేము కూడా కొట్లాడుతాం, మహిళల ముందుకు వస్తాము, సాధించుకుంటాము శాంతియుతంగా. మరి అవును, విజయశాంతి గారు దెబ్బలు తినలేదా అండి? పార్లమెంటులో బిల్లు పాస్ చేసేటప్పుడు ఆంధ్రులు దాన్ని చింపేద్దామని రెడీ అయినరు వాళ్ళు. అయితే కేసీఆర్ గారు వాళ్ళు కొడతారో ఏమో అనుకొని గేటు దగ్గర కనపడకుండా పోయిండు. విజయశాంతి గారు దెబ్బలు తిన్నది. ఆమె బిల్లు తీయండి, తొందరగా చదవండి, తొందరగా చదవండి, సోనియా గాంధీ బిల్లు ఇచ్చింది, తొందరగా చదవండి అంటే చదవకుండా ఆ బిల్లును చింపేయాలని ప్రయత్నం చేసిండ్రు ఆంధ్ర వాళ్ళు. కానీ వారికి మీనాకుమారి గారికి అడ్డం పోయి మొత్తం ఆమె మీది కొరిగి దెబ్బలన్నీ ఎవరు గుద్దిండంటే, ఆమెను దెబ్బలు ఎవరు కొట్టిండంటే ఆంధ్ర వాళ్ళు కొట్టిండ్రు. అటువంటి బిల్లును తెలంగాణ సాధించుకొని ఇవాళ ఇంతమందితోటి మోసపోయిండ్రు, ఇందరు మోసం చేస్తున్నారు. అమరుల తల్లిదండ్రులు నిన్నటి నుంచి చాలా నిరుత్సాహంగా అయిపోయిండ్రు. వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు మంత్రులు అవుతారు, మీరు ఎమ్మెల్యేలు అవుతారు, మీ సీట్లలో మీరు ఉంటారు. ఎందుకు ఎవరున్నారు ఆ సీట్లలో? ఎవరు చేసిన త్యాగం అది? ఉద్యమకారులు చేసిన త్యాగమే కదా. కాబట్టి మళ్ళీ మేము ఒక ఉద్యమానికి సిద్ధమవుతున్నాం రేపటి నుండి.
ఉద్యమం అంటే ఏ రకమైనటువంటి ఉద్యమం చేయబోతున్నారు?
ఏ రకమైన ఇదివరకు చేసినట్టే ఉద్యమాలు శాంతియుతంగా చేస్తాం. మాకు పార్టీలతోటి రాజకీయాలతోటి అనవసరం. శాంతియుతంగా మా టీయూజేఏసీ చెప్పినట్టు మేము శాంతి ఉద్యమాలు చేస్తాం.
9 మందికి ప్రభుత్వం కేటాయించింది కదా, కేవలం మీ 9 మందే ఉన్నారని అంటున్నారా?
9 మంది అని అనండి,
దానిపైన మీ అభిప్రాయం ఏంది?
9 మంది లేరు, చాలామంది ఉన్నారు. ఉద్యోగాలు పోగొట్టుకున్నాం, ఎంతోమంది అమరులైనరు. వాళ్ళు ఎటు పోవాలి? అమరులైన తల్లిదండ్రులు ఎటు పోవాలి? కోర్టుకు పోయినరు, జైళ్ళకు పోయినరు, చాలామంది ఉన్నారు. 9 మందితోటే వచ్చింది. న్యాయంగా చెప్పమనండి. కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ వాళ్ళ గుండె మీద చేసుకొని 9 మంది అని చెప్పానండి, చూస్తాం.
ఈరోజు మేము ప్రెస్ మీటింగ్లో కొన్ని చెప్పడం జరిగింది. మన పెద్దలు ఏంటంటే ఉద్యమకారులకు 9-10 మంది దాకానే కోటి రూపాయలు ఇవ్వడం, 350 గజాలు జాగేయడం ఓకే, పర్వాలేదు. మా కోసం వాళ్ళు ఆటపాట పాడినోళ్ళు, మాట్లాడినోళ్ళు, అన్నీ చేసినోళ్ళు. అయితే మేమేమంటున్నామంటే ఫస్ట్ మీరు ఎవరిని గుర్తించాలి? మా తమ్ముడు శ్రీకాంత్ చార్ మీకు గుర్తుకు రాలేదా? మా యాదిరెడ్డి గుర్తుకు రాలేదా? మా శ్రీనివాస్ రెడ్డి అన్న గుర్తుకు రాలా? అట్లా చెప్పుకుంటా పోతే ఓయికి పిల్లలకు మీరు ఫస్ట్ ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఇస్తే మేము ఇంత విమర్శించి రేపు ధర్నాలు కూర్చునే అవసరం కూడా మాకు పట్టపోవు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నలు వాళ్ళ మీద ఆధారపడినరు, వాళ్ళ ఆస్తులు అమ్ముకున్నారు, వాళ్ళు పుస్తమటలు అమ్ముకొని మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మారుమూల గ్రామం నుండి వచ్చి ఓయి కోయిలో చదివించిన పిల్లల బలిదానాలు మీకు ఎందుకు గుర్తుకు రాలేదని నేను అడుగుతున్నాను. వాళ్ళను గుర్తించి మీరు ఇస్తే మేము ప్రశ్నించే వాళ్ళం కాదు. ఎందుకంటే 1400 మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసి ఏర్లై చెరువులు వారి గంగలు బారిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడింది, రాష్ట్రం ఏర్పడింది. ఎంతమంది యువతి ఎవరు వాళ్ళు బలిదానాలు చేసినప్పుడు ఆ బలిదానాలు ఎందుకు గుర్తుకు రాలే? అంటే మీరు ప్రశ్నించిన గొంతులకు ఎమ్మెల్సీ ఇస్తారు, ఎమ్మెల్యే ఇస్తారు, మంత్రి పదవులు ఇస్తారు, ఇంకో చైర్మన్లు ఇస్తారు. ఈ బలిదానాలు ఎవరి కోసం బలిదానాలు చేసిన? వాళ్ళ కుటుంబం కోసం ఇచ్చిండ్రా? వాళ్ళ ఆకలి సాగు చచ్చిండ్రా? వాళ్ళ ఉద్యోగాలు రాక చచ్చిండ్రా? మీ జ్ఞాపకం లేదా? చరిత్రలో వాళ్ళు ఎక్కలేదా? మీకు ఎందుకు గుర్తుకు రాలి? మా అన్నదమ్ములు, మా అక్క చెల్లాలు, మా తల్లిదండ్రులు కూడా మేము లాఠీలకు లాఠీలు తూటాలు బలైన మా జీవితాలకు మమ్మల్ని గుర్తించండి. ఒక 8,000 10,000 మంది కాదు, జిల్లాకి 20 మంది ఉంటాం. ఆ 20 మంది 25 మంది దాకా జిల్లాలో 33 జిల్లాలలో ఉన్నప్పుడు మీరు గుర్తించిస్తే కోటి రూపాయలు ఇచ్చినాక మనిషికి 5-10 లక్షలు ఇస్తే మా వెనుకబడిన జీవితాలు, నలిగిపోయిన జీవితాలు, గాయపడ్డ జీవితాలు, ఆకలి జీవితాలు, బిడ్డలను కోల్పోయిన జీవితాలకు ఏదో తోడుగా ఉండు కదా అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు వాళ్ళను ఉద్యమకారులు ఎవరో మండల స్థాయి నుండి, గ్రామ స్థాయి నుండి, బస్తీ స్థాయి నుండి, జిల్లా స్థాయి ఇన్క్వైరీ చేసి ఇస్తే మేము కూడా ఆత్మగౌరవం. ఇది ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ అంటే ఒక మహిళ రాజ్యం. మహిళలకు తెలుసు వాళ్ళ బాధ సాధాలు. దయచేసి రేవంత్ అన్న, మేము ఎక్కువ మాట్లాడం, పని చేసి చూపిస్తాం. మాట్లాడడం, తన్నులు తిన్నాం, జైళ్ళ పాలైనాం, కోట్లాడినాము, అంత అయింది. కానీ మేము ఎక్కడ కూర్చొని ఏ పని చేయాలో చేస్తాము. దయచేసి వెంటనే ఉద్యమకారులను గుర్తించి మాకు ఇస్తాన్ని మీరు ఇస్తే సరిపోతుందని కోరుకుంటున్నాను.
నిన్న జరిగినటువంటి అవమానం, కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తంగా తెలంగాణ ఉద్యమకారులని, కళాకారులని, కవులని అవమానపరిచింది. ఎందుకనంటే 9 మందే మేధావులు ఉన్నారని చెప్పేది అది చాలా తప్పుడు ప్రచారం. ఏసీ రూమ్లలో కూర్చొని పాటలు రాసి ఎవరికో పాటలు ఇచ్చి వాళ్ళకేమో కోట్ల రూపాయలు ఇచ్చినాం. తెలంగాణ కోసం ఉద్యమాలు చేసిన కవులు, కళాకారులు ఎక్కడ పోయారు? మీకు కనిపించలేదా?
గోసి గొంగడి వేసుకొని పూటకు ఉన్నా లేకున్నా ప్రజల వైపు నుండి ప్రజల కోసం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆటపాటలు పాడినటువంటి కవులు కళాకారులు మీకు గుర్తుకు రాలేదా, లేకపోతే కనిపిస్తలేదా? మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపు నుంచి కానీ, తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక తరపు నుంచి కానీ, మీరేదైతే ఏ విధంగా కళాకారులకు అన్యాయం చేస్తున్నారు, కవులకు అన్యాయం చేస్తున్నారు, నిన్న జూన్ 2 నాడు మీరు ప్రకటన చేస్తానని చేయలేదు కాబట్టి దానికి పూర్తిగా వ్యతిరేకంగా మళ్ళీ పల్లె పల్లెన ఆటపాట కార్యక్రమాలు పెడుతూ ఖచ్చితంగా మీరు న్యాయం చేసేంత వరకు కూడా ఈ తెలంగాణ ఉద్యమ కళాకారులు ఖచ్చితంగా మళ్ళీ రోడ్డు ఎక్కుతారు. మీరు చేయకపోతే గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతి కూడా మళ్ళీ మీకు పట్టబోతుంది. దానికి దారి కూడా మీరే ఇచ్చిన వాళ్ళు, మీరే పోరాటం చేయని చెప్తున్నట్టుగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ నెల రోజులల్లా మీరు ఏదైతే మేము డిమాండ్లు చేసామో ఆ డిమాండ్లను మీరు నెరవేర్చాలని కోరుతున్నాం.
ఈరోజు ఏదైతే మేము ప్రెస్ మీట్ పెట్టామో, ఉద్యమాలు చేసి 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 దెబ్బలు తిని తిని తూటాలు అలసిపోయామండి. ఇంకా మేము ఈ దెబ్బలు తినడము చెయ్యడము కాదు. ఈ సోనియమ్మ ఆ రోజు ఏదైతే పెద్ద మనసు చేసుకొని ఈ మా తెలంగాణనిచ్చిందో ఆ సోనియమ్మ దాకా రేవంత్ రెడ్డి గారు తెలియజేయట్లేదు. ఏవైనా అంటే మేము కేసీఆర్ ప్రభుత్వాన్ని పడేసి రేవంత్ రెడ్డి గారిని మేము గద్దె ఎక్కించినందుకు ఆయన తడిబట్టతోనే మాకు గొంతులు కోస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మేము చేసే నిరసన కానీ ధర్నాలు కానీ డైరెక్ట్గా మేము ఢిల్లీ ధర్నా చౌక్ దగ్గరనే మేము ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాను. అంటే రేవంత్ రెడ్డి గారు 9 మందే ఉన్నారు, ఒక్కరే ఉన్నారని అంటున్నారు. ఒక్కరు 9 మంది 100 మంది కాదండి. ఉద్యమకారులు, ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళు, దెబ్బలు తిన్న వాళ్ళు, భర్తలను, పిల్లలని, వాళ్ళ కుటుంబాన్ని పోగొట్టుకున్న వాళ్ళు లక్ష లక్ష పైననే ఉన్నారండి. దయచేసి వాళ్ళని గుర్తించి మేము ఏ విధంగా అయితే సాఫ్ట్గా వెళ్తున్నామో అదే విధంగా ఈ ప్రభుత్వానికి రిమార్క్ తెచ్చుకోకుండా మళ్ళా ప్రజలల్లో ఈ ప్రభుత్వం కూడా మన కేసీఆర్ లాంటి ప్రభుత్వమే అని ప్రజలల్లో అట్లాంటి అపోహలు తేకుండా నిలబెట్టుకుంటారన్న నమ్మకంతో మేము శాంతియుతంగానే తెలియజేస్తున్నాం.
అంటే మీరు మరో ఉద్యమం చేస్తామంటున్నారు కదా, ఇది ఇప్పుడున్న ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తారా, వ్యతిరేకంగా చేస్తారా, మీ హక్కుల కోసం చేస్తారా?
అవునండి, మా హక్కుల కోసమే చేస్తామండి. ఈ ప్రభుత్వం మేము ఎన్నుకున్నది ఎందుకు? మాకు సపోర్టుగా ఉంటుంది అన్నప్పుడు, మా ఊసే ఎత్తట్లేదు, మా పేరే ఎత్తనప్పుడు మేము ప్రభుత్వానికి ఎందుకు సపోర్ట్ చేస్తాము? రేవంత్ రెడ్డి గారు ఇట్లా చేస్తారని మేము అనుకోలేదు. ఈ రకంగా రేవంత్ రెడ్డి గారు అనుకుంటే మేము ఆయనని గద్దనే ఎక్కనిచ్చే వాళ్ళం కాదు. అలా కాకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కూడా పడేసి ఏదైతే కేసీఆర్కి పట్టిందో గతి, అదే గతి మళ్ళీ రేవంత్ రెడ్డికి కూడా పడుతుందని ఖచ్చితంగా చెప్తున్నాం మేము.
ఈరోజు TUJAC Telangana ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది.
సందర్భం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని ఇన్ని రోజులు కూడా మేము ప్రతిరోజు ఒక కార్యక్రమం చేసుకుంటూ రావడం జరిగింది. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు దాన్ని స్పందించకుండా 8 మందే ఉద్యమకారులు అని చెప్పేసి 8 మందికే నిన్న తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా 8 మందికే నిన్న చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. మేము రేవంత్ రెడ్డి గారిని ముక్కుసూటిగా ఒకటే మాట మాట్లాడుతున్నాం, అన్న ఇప్పుడు మీకు తెలంగాణ ఉద్యమంలో ఆ 8 మందే కనిపించిరా, ఆ 8 మంది వెనకాల ఉన్న 8,000 మంది మీకు ఎందుకు కనిపిస్తలేరు? 8 మందినే చూస్తే 8,000 మంది ఏం కావాలి మరి? మీకు 8 మంది ఇంపార్టెంట్, 8,000 మంది ఇంపార్టెంట్? మీకు 8,000 మంది ఓటేస్తే మీరు గెలిచిరా, 8 మంది ఓటేస్తేనే మీరు గెలిచిరా? ఇంకోటి ఏమంటే మేము TUJAC ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మేము చేసుకుంటా డైరెక్ట్ మీ దగ్గరికే వచ్చి పొన్నం ప్రభాకర్ అన్న కానీ గ్రౌండ్ గ్రామాల వారి నుండి మీకు అసెంబ్లీ వరకు కూడా మేము TUJAC ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమం మీ దాకా చేరవేరుస్తున్నా కూడా మీరు ఎవరైతే మీ దాకా వస్తున్నా కూడా చేస్తాం చూస్తామని చెప్పేసి ఏదో మాటలు మాట్లాడేసి బయట నుంచి బయటనే పంపించడం జరుగుతుంది. మీకు మేనిఫెస్టోలో పెట్టినప్పటి నుంచి కూడా మేనిఫెస్టోలో పెట్టియడం కూడా మా TUJAC general secretary మా ప్రఫుల్ రామరెడ్డి అన్న గారు, అలాగే మా చైర్మన్ గారు మా సుల్తాన్ యాదగిరి అన్న గారు, అలాగే మా చంద్రన్న ప్రసాద్ అన్న గారు వీళ్ళు దగ్గరుండి మరి మేనిఫెస్టోలో ఉద్యమకారుల గురించి పెట్టేయడం జరిగింది. ఆ పెట్టించిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా మా TUJAC అనే కాదు ఏ ఉద్యమకారులను కూడా మీరు దగ్గర తీయకపోవడం, ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళకి ఏదో ఒక పోస్ట్ ఇవ్వడము, ఇచ్చేసి వాళ్ళని పక్క జరపడం జరిగింది. TUJAC సందర్భంగా ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మేము ఒకటే అంటున్నాము, మేము ఎవరైతే ఈ 9 మంది కాకుండా మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేంత వరకు, అట్లాగే 1200 మంది ఫస్ట్ 1200 మంది అమరులు ఎవరైతే అయ్యారో అమరుల కుటుంబాలకు ఫస్ట్ ఆ 1200 మంది అమరుల కుటుంబాలకే న్యాయం జరగలేదు. ఫస్ట్ ఆ 1200 మంది అమరుల కుటుంబాలకు న్యాయం చేసిన తర్వాత ఎవరైతే జైలు పాలు అయ్యారో చిన్న పిల్లాడి నుంచి పండు ముసలుల వరకు కూడా ప్రతి ఒక్కరు జెండా పట్టి జై తెలంగాణ అని నినాదం ఇచ్చి ప్రతి ఒక్కరు రక్త మునుగులో మునిగిన వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఆశ్రమం ఇవ్వాలి. మీరు ఏవైతే డిమాండ్ చెప్పినా గుర్తింపు కార్డు అని కానీ 250 గజాల స్థలం అని ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టిరో మీరు పెట్టిందే మేము ఇయ్యమని చెప్తున్నాం. మేము ఎక్కువ మాకు ఇది కావాలి అది కావాలి మేము అంటలేదు. మీరు ఇచ్చిన మాట మీద మీరు మాట మీద నిలబడండి అని చెప్తున్నాం. మీరు కనుక కేసీఆర్ ప్రభుత్వం లాగా మీరు కూడా మాట తప్పితే మిమ్మల్ని ఎట్లా ఎక్కించినామో అట్లా దించడం కూడా మా మహిళా శక్తి, మా TUJAC మహిళా విభాగం నుంచి రాష్ట్ర కమిటీ నుంచి కూడా మేము ఎట్లా దించాలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళా శక్తిని అంతటి కూడా ఏకతాటికి తీసుకొచ్చి మీ అసెంబ్లీ ముంగట కూర్చొని కూడా మేము మిమ్మల్ని గద్దె దించేంత స్థితికి మీరు తీసుకురావద్దని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అట్లాగే రేపనుడుగా మా కార్యాచరణ అనేది కూడా సానుకూలంగా ఉండదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ ఉద్యమాభివందనాలు. జోహార్ తెలంగాణ అమర వీరులకు.